తెలుగు అర్థమవుతుందా? తెలుగు అర్థమవుతుందా? Okay, thank you. మంచి రెండు మాటలు చెప్తాను, వింటారా? మీ పని చేస్తూ వినండి, పని ఆపకండి. నాది చాలా దూరం నుంచి వచ్చాను. మరి నేను చెప్పబోయే ఈ సంగతి నేను చెప్పకపోతే మీకు ఇంకెవరు చెప్పరు కనుక ఈ వాస్తవం చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి, రైటేనా? ఈ భూమి మీద ఎంత గొప్పవాడైనా ఒకరోజు ఈ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి కదా. వెళ్ళిపోయేలోపు ఒక నిజాన్ని తెలుసుకోకుండా వెళ్ళిపోతే ఎంత నష్టమో తెలుసా? ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, శాస్త్రవేత్త అయినా ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సినటువంటి ఈ విషయం మీ ముందు ఉంచుతాను, చాలా జాగ్రత్త వినండి. మనిషి అనగా ఆత్మ శరీరము కలేక. ఇగో ఇలాగా చావుతో రెండు విడిపోతాయి. నా పేరు పప్పల రామకృష్ణనాయుడు. నేను చచ్చిపోయాను అనుకోండి, ఏం చేస్తారు మా ఇంటికాడలు? బయటికి ఇడిచి స్నానం చేసి తెల్లగుడ్డ కప్పి అందరిని పిలుస్తారు కదా. అక్కడికి వచ్చిన మనం అంతా కొన్ని వాస్తవాలు పలుకుతాం. ఏంటవి? రామకృష్ణనాయుడు చచ్చిపోయాడు, వెళ్ళిపోయాడు అంటాం కదా. చచ్చిపోయాడు వెళ్ళిపోయాడు అన్నారు. మరి ఆయన వెళ్ళిపోయాడు, ఈ గడ్డి మీద సాపేసి పడుకుని పెట్టారు, ఈయనెవరు కదండి? అదే ముక్కు, అదే బుక్కులు, అదే రూపం మనందరూ తెలిసిన వ్యక్తి మన ముందు ఉంచుకొని నువ్వు చచ్చిపోయావా నువ్వు వెళ్ళిపోయావా అన్నారంటే చచ్చింది ఎవరు, పోయింది ఎవరు, ఎవరైనా చెప్పారా? ఇప్పుడు చెప్తాను చూడండి. వెళ్ళిపోయిన రామకృష్ణ ధరించుకున్న శరీరము శవము డొక్కు ఈ గడ్డి మీద ఉన్నది. గడ్డి మీద ఉన్నదాని పేరు రామకృష్ణ కాదు, వెళ్ళిపోయినటువంటి ఆత్మకు పెట్టిన పేరు రామకృష్ణ. మీరు చూస్తున్నారే నన్ను, దీని శవం ఇది, ఇది డొక్కు, ఇది దీని పేరు రామకృష్ణ కాదు. నేను మాట్లాడుతున్న శబ్దం మీ చోట్లో పడుతుంది, దాని పేరు రామకృష్ణ. రామకృష్ణ అయినా నేను ఈ డొక్కులో ఈ శరీరంలో ఉన్నాను కాబట్టి శరీరం పనిచేస్తుంది. రామకృష్ణ అయినా నేను ఈ శరీరం నుంచి బయటకు వెళ్ళిపోతాయి, దీని పేరేంటి? శవము కదా, శవమే కదా అది. ఇప్పుడు మీకు ఆత్మ శరీరము, రామకృష్ణ అయినా నేను బయటకు వెళ్ళిపోతే ఈ శరీరం ఎందుకు పనిచేయదు? ఎవరు విలువైంది, ఆత్మ శరీరమా? చెప్పండి. ఆ ఎవరు చెప్పారు? కరెక్ట్ సోదరా, మీరు బాగా చెప్పారు, ఎగ్జాక్ట్లీ రైట్ పాయింట్. అందుకే దేవుడు ఏమన్నాడంటే ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అనేసాడు. శరీరం ఎందుకు పనికి మాలింది అనేసాడు. ఎందుకు అన్నారో తెలుసా? ఆవు చచ్చిపోయినా కొంటారు, మేక చచ్చిపోయినా కొంటారు, గొర్రె చచ్చిపోయినా కొంటారు, మనం చచ్చిపోతారు కొంటారా? వడ్డీ ఇచ్చినా తీసుకోరు కదా అమ్మ, వింటున్నారు కదా. అందుకే దేవుడు ఏమన్నాడు? ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలం నిష్ప్రయోజనం అనేసాడా లేదా? వింటున్నారు కదా. ఇప్పుడు మీకు మంచి మాట చెప్తాను, చాలా జాగ్రత్త వినండి. ఆత్మ శరీరము రెండు వేరే తెలిసిపోయింది కదా. అయ్యా అయ్యా అమ్మ అమ్మ రెండు నిమిషాలు వినండి. ఇప్పుడు ఆత్మ శరీరము రెండు వేరే తెలిసిపోయింది కదా, చెప్పాను కదా. ఇప్పుడు శరీరము ఆత్మతో మాట్లాడుతుంది అనే సంగతి మీకు తెలియాలి. ఇప్పుడు నా శరీరం నాతో ఏం మాట్లాడుతుందో మీకు చెబితే మీ శరీరాలు కూడా మీతో ఏం మాట్లాడుతుందో మీకు తెలిసిపోద్ది. నా శరీరం నాతో ఏం మాట్లాడుతుందో తెలుసా? నన్ను అంటుంది నా శరీరం, ఒరే రామకృష్ణ నువ్వు బూతులు తిట్టొద్దు అంటావు, పేకాట ఆడొద్దు అంటావు, తాగొద్దు అంటావు, దొంగతనం చేయొద్దంటావు, వ్యభిచారం చేయొద్దంటావు, మోసం చేయొద్దు అంటావు కదా. ఇవన్నీ నేను చేయకుండా ఉంటాను, నువ్వు వెళ్ళేటప్పుడు నీతో పాటు నన్ను తీసుకెళ్ళిపోతావు అని అడుగుతుంది శరీరము. శరీరాన్ని ఎవరైనా తీసుకెళ్తారా?
రెండు రోజులు వెనక ముందు గోతులో పాతేస్తారు, కట్ల మీద కాల్చేస్తారు. అది ఏమంటుంది? నిన్ను వైకుంఠానికి పంపించడానికి, స్వర్గానికి పంపించడానికి నా కోరికలు చంపుకోవాలా? అది నా వల్ల కాదు. నాకు దక్కని పరలోకం నువ్వెలాగ వెళ్ళిపోతావు, నాకు దక్కని స్వర్గం వైకుంఠం నువ్వెలాగ వెళ్ళిపోతావు, నేను చూస్తానని పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, పుట్టి నుంచి చచ్చినంత వరకు మన శరీరం మనకి ఏమి నేర్పుతుంది? అల్లడి మిరవగాయలు దాసే, అల్లడి పత్తి కట్టలు దాసేసే, అలా పేకాటికెళ్ళు, మందు కొట్టుకెళ్ళు, వ్యభిచారం చేయి, అబద్ధం చేయి, మోసం చేయి, ఇదే కదా నేర్పుతుంది మన శరీరం. ఇప్పుడు చెప్పండి ఎంత ప్రమాదకరంగా ఎందుకు మారిందో తెలుసా? దానికి దక్కని పరలోకం మనకి దక్కకూడదని అది పొద్దుటి నుంచి సాయంత్రం వరకు, పుట్టి నుంచి చచ్చినంత వరకు మన చేత పాపాలు చేయించి మన ఆత్మను కూడా నిత్య నరకాన్ని పంపించడానికి ఒక కుట్ర పన్నింది. గొర్రె కషాయం నమ్మినట్టు ఏ శరీరాన్ని అయితే మనం నమ్ముతున్నామో అదే శరీరం మనకు మోసం చేస్తుందండి. అందుకు రెండు వేల